ఎప్పుడు సభలో ప్రసంగించలేదండి, ఇదే ఫస్ట్ టైం అండి. నేను ఎప్పుడు కూడా సభలో నాకు చాలా సిగ్గు సిగ్గు అండి. నాకు అసలు స్టేజ్ ఎక్కి మాట్లాడాలంటే నాకు చాలా సిగ్గు అనిపిస్తుందండి. ఎప్పుడు కూడా రాబోతే నేను స్టేజ్ మీద నీకు పోతుందని అనేవారు, కానీ నాకు చాలా సిగ్గు అండి. ఆయన మహానటుడు, మహానాయకుడు కూడా. ఆయన తర్వాత బాలయ్య బాబు ముందుకు వస్తున్నాడు. Thank you అండి.
మన పిహెచ్ హనుమంతరావు గారు మాట్లాడితే ఈ కార్యక్రమం ఉద్దేశించి కాంగ్రెస్ సీనియర్ నేత.
ఈ కార్యక్రమానికి చేసినటువంటి మంచిర్యాల జిల్లా సినీ కళాకారులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. ఎస్ఎస్ కల్చర్ అండ్ స్వచ్ఛంద సేవా సొసైటీ ద్వారా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేస్తున్నటువంటి దుర్గా విజయ్ మిత్రుడు చాలా పెద్ద ఎత్తున కళాకారులను ప్రోత్సహిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. చాలా అద్భుతంగా కళాకారులు మంచిర్యాల జిల్లాలో అద్భుతంగా సక్సెస్ కావాలి, సినీ రంగంలో మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నా. ధన్యవాదాలండి.
చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే ఏం జరుగుతుంది?